23 ధ్యానం ఇంపార్టెంట్.
ఇష్టం 2 డేస్ ఉంటే మాకు ఇంకా ఆనందం. మిమ్మల్ని చూసి చాలా మంది కూడా
గురువులు ఎవరు వస్తారు? గురువులు పెద్దవాళ్ళు ఎవరు వస్తారు?
గురువులు పంపిస్తాం.
పైకి వెళ్ళిపోతుంది కదా.
సో కొంచెం టెంపరీగా అలా చేయించారు.
ఫ్రెండ్స్, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి దేహం పెట్టారు. మనం సమాధి అంటాము, జ్ఞానుల సమాధి అనకూడదు. పుణ్యస్థలం అంటారు, ఇది శక్తి స్థలం అంటారు. శక్తి స్థలంలో కొంచెం మేము కూడా ధ్యానం చేస్తున్నాం. కూర్చో బంగారం, కూర్చో. గురుగారితో బంగారం అమ్మ కూర్చో. పత్రిజీ గారితో మాకు ఎంతో అనుబంధాలు, ఆయనతోటి ట్రావెల్స్, ఆయనతోటి భోజనం చేసిన అన్నీ, ఆయన చెప్పిన జ్ఞానం గుర్తు చేసుకున్నాం ఈ క్షణం.
సార్, మీతో ఒక ఎక్స్పీరియన్స్ చెప్పాలి.
చెప్పడం బంగారం.
మీ వల్ల పత్రిజీతో మాట్లాడే అవకాశం నాకు వచ్చింది, మీకు తెలియదు కదా.
ఇదేంటి ఎక్కడమ్మా?
లాక్డౌన్లో మీరు పత్రి సార్తో ఒక వీడియో చేశారు.
ఆ, ఆ.
ఆ వీడియోలో మీరు అడుగుతారనమాట, మీ తర్వాత ఎవరు సార్ మరి ఈ సంస్థను చూసుకోవాలంటే 1,00,000 మందిని తయారు చేస్తా అన్నారు పత్రి సార్, గుర్తుందా? అంటే అప్పుడు ఇంట్లో మెడిటేషన్ కొత్తగా చేయడం వల్ల వాళ్ళకి నచ్చలా, అంటే భయపడ్డారు, అమ్మాయిలు ధ్యానం చేస్తే హిమాలయస్కి వెళ్ళిపోతారేమో అది భయంతో చేయనీలే.
అది ఎక్కడికి వెళ్ళిపోతారా, వదిలేస్తారు, మ్యారేజ్ వద్దంటారు.
నాకు సార్ సమాధానమే 1,00,000 మంది అన్నారు, మరి నేను సర్వీస్ చేయడానికి రెడీగానే ఉన్నగా, ధ్యానం చేస్తే సార్ ఎవరికైనా ఎంకరేజ్మెంట్ ఇస్తారు కదా, మరి నన్నేమో బంధించారు ఇంట్లో, సార్ వాళ్ళతో మాత్రం అలా చెప్పారని పత్రి సార్తో ఎట్లయినా నేను ఈ విషయం తెలుసుకోవాలని చెప్పి సార్కి ఫోన్ చేశాను. అప్పుడు లాక్డౌన్ వల్ల పత్రి సార్ పక్కన ఉండే అబ్బాయి లేరు, వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేయాలమ్మా సార్తో మాట్లాడాలంటే అని చెప్పారు. నిజంగానే వారం తర్వాత ఫోన్ చేశా, సార్ మాట్లాడారు నాతో.
మాట్లాడారా? Good good.
ఏం మాట్లాడారు అంటే, సార్ మీరు ఆ రోజు సార్ వాళ్ళతో అన్నారు కదా 1,00,000 మందిని తయారు చేశా అని, మరి నేను ఉన్నానా లేదా మరి ఆ 1,00,000 మందిలో అంటే, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నావు అంటే అర్థం ఏంటి, ఉన్నావనే కదా అన్నారు.
నేను ఒకళ్ళు అవుతానన్న లక్షలో.
అంటే thank you sir అన్నా. సరే రైట్ మరి ఉండనా అని అన్నారు. అది ఆ ఎక్స్పీరియన్స్ ఒక్కటే సార్తో నాకు మిగిలిన ఒక అనుభూతి, అది మీ వల్ల వచ్చిందనమాట నాకు.
Good, thank you, thank you, thank you బంగారం.
So thank you so much మీకు.
అది మా వలన కాదు, నేచరే నీకు ఆ సంకల్పం ఆ సమయం కల్పిస్తుంది అనమాట.
సమయం దగ్గరికి వచ్చింది కాబట్టి అన్ని కలిపి
అందుకని నా వల్ల నీ వల్ల అనేది ఏం కాదు. అందా?
వస్తున్నాడు ఆయన గురుగారు వస్తున్నాడా?
వస్తున్నాడు, ఇక్కడికి వస్తున్నాడు.
ఇండైరెక్ట్గా మీ వల్ల వచ్చిందనమాట.
ఎస్ కరెక్ట్ బంగారం.
ఏదో సమయంలో అర్థమైంది.
ఎస్, పత్రిజీ గారి సమాధి ప్లీజ్. ఎందుకంటే మనలో శక్తి, మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనలో శక్తి సాలనప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి ఒక గొప్ప మహానుభావులు
పక్కన వాడుకో, అటు నుంచి లేరు.
వాళ్ళు దేహం వదిలిన ఈ ప్రాంగణంలో మనం ధ్యానం కానీ చేసే పని అయితే ఆ గురువు శక్తిని మనం కూడా ఎనర్జీ తీసుకొని మనం కూడా పొందొచ్చు. ఈ శక్తిని మనం అద్భుతంగా ధ్యానంలో మనం తొందరగా మనం షార్ట్ కట్లు వెళ్ళొచ్చు అనమాట. ఇది గురువులు అంటే మనం ఏమంటే సమాధి అంటాం, ఇది సమాధి కాదు, ఇది శక్తి స్థలం. మనలో ఉన్న ఈ శక్తిని మన శక్తికి రెండు యాడ్ చేసుకుంటే ఇంకా మన లెవెల్ అద్భుతంగా మనం అనుకున్న లక్ష్యం చేరవచ్చు. జాబులో కావచ్చు, కొన్ని కొన్ని ఆర్థికమైన విషయాల్లో కావచ్చు, అన్నింటిలో కావచ్చు బంగారం. అందుకని ఈ శక్తి తీసుకుంటే మన శక్తి రెండు యాడ్ అయితే అనుకున్న లక్ష్యాన్ని చేరవచ్చు. బెడ్ పైన బెడ్.
అక్కడే రండి సార్.
ఓ ఇది డార్మెట్ రూమ్స్ రామా, పండుకోవచ్చు ఎంతమంది అని. కింద బెడ్ పైన బెడ్ స్టెప్స్ లాగా.
డబ్బా కావాలా?
దాని ఎక్కువ ఉన్నాయా?
ఇదిగో స్టెప్స్ వేసారుగా.
ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇక్కడ కడుతున్నారా? మనం బాత్రూమ్ ఓకే ఓకే లైక్ బాగుంది.
కట్టామండి సెపరేట్.
ఫ్లెక్స్ కరెంట్ ఉంది.
ఆ బాత్రూమ్ స్థలం చూపించి అవి కూడా బాగానే కట్టాము సార్. అవి ఇవి టాయిలెట్స్ సార్
ఓహో
దీంట్లో మళ్ళీ సెపరేట్ లేడీస్ వేరే, జెంట్స్ వేరు.
Good good good. ఓ కింద పోర్షన్ మట్టుకు ఇట్లా వస్తున్నాయి అన్నీ అన్నీ వస్తాయి.
అవును సార్, అన్నీ అలాగే వస్తాయండి మొత్తం.
ఎన్ని వస్తాయి ఒక రూమ్ మనం?
ఒక రూమ్లో 20 నెంబర్స్.
అబ్బబ్బా ఎక్సలెంట్.
ఇప్పుడు అటు టోటల్ ఎంత మంది పడుతున్నట్టు?
ఈ బిల్డింగ్
ఈ బిల్డింగ్ 500 కెపాసిటీ.
అద్భుతం.
ఏసీ కూడా ఏసీ సెంట్రల్ ఏసీ సార్ మొత్తం.
Super super.
ఇది ఎలాంటిదంటే నథింగ్ బట్టి మన క్యూబికల్ అనమాట. ఇప్పుడు మనం ఈ మధ్యలో పార్టీషన్స్ వచ్చేస్తాయి. ఇంకా అక్కడ శాంపిల్ చేసాను చూడండి, లాస్ట్లో కనబడుతుంది శాంపిల్ ఒకటి.
చూద్దాం
అలాగే బోత్ సైడ్ వచ్చేస్తుంది.
అవసరం లేదు, వచ్చండి.
రైట్ గురు.
వదిలేండి వదిలేండి, అయ్యేం చూస్తాను.
అయ్యేం చూస్తారు?
మీ సేవ చేస్తా, సంతోషం
ఎక్కడ ఉంటారు మీరు brother?
నేను ఈ గెస్ట్ హౌసెస్ ఉన్నాయి,
Good good good, thank you.
Weekly once ఇంటికి పోయేసి వస్తాను.
Okay, thank you.
sir, ఇవి ఇప్పుడు వచ్చిన వాళ్ళకు రెంట్ కోసం
ఎట్లా నీకు శాలరీ లాగా మీకు అమౌంట్స్ పడుతున్నట్లు?
డొనేషన్తో కట్టింది. శాలరీస్ అండి.
ఓకే,
వాళ్ళని కూడా వెళ్ళిపోయాం.
అనమాట.
ఎగ్జాక్ట్లీ. మీకు ఏమైందంటే ఇది ఉంది కదా, ఇది అనేది ఈ పక్క వచ్చేస్తుంది. రెండో సైడ్ వచ్చేసి మనకి కర్టెన్ వస్తుంది. ఇది కర్టెన్ రెడీ చేసింది కదా,
ఎస్,
ఓ
కర్టెన్ వస్తుంది.
సూపర్.
కర్టెన్ వచ్చేసి మనకి ఏసీ అనేది ఈ పక్కన వస్తుంది. దీనికి వన్ సైడ్ ఏమో మన వాటర్ బాటిల్స్ అన్నీ వస్తాయి. సెకండ్ సైడ్ వచ్చేసి చిన్న బుక్ షెల్ఫ్ ఇస్తున్నాము. కంపల్సరీ కదా మెడిటేటర్ అనేది కంపల్సరీ, అబ్సల్యూట్లీ.
బుక్స్ చదువుకో, బుక్స్ చదువుతారు,
దీంట్లో మేము అనుకుంటున్నాము in future we will try to control our phones also. And phone అనేది దీంట్లో వాడకూడదు అనేది రూల్ తీసుకొద్దామని ఆలోచిస్తున్నాం ఫ్యూచర్.
మంచి, చాలా మంచి.
ఎందుకంటే ధ్యానంలోకి వస్తే బుక్స్ చదవండి, కానీ
ఎస్, సెల్ఫోన్
ఫోన్ అవసరం.
యూట్యూబ్లు చూసుకుంటూ కూర్చొని మేము చూస్తున్నాము అని చెప్పడం తప్పు.
కూర్చుకుంటే అంటే ఎస్, పక్కన కూర్చో, పక్కన లేకుండా వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది,
ఎగ్జాక్ట్లీ. సో చేస్తున్నాం సార్, మా ప్రయత్నం మేము చేస్తా ఉన్నామండి.
మంచి జరుగుతుంది.
ఇది ఏ రూమ్ లాగా వన్ బెడ్డా?
అవును సార్, VIP rooms అండి. అవును బెడ్ సార్,
డబుల్ బెడ్రూమ్ ఉంటుంది.
అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది బెడ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి సోఫా సెట్ ఉంటుంది. ఇక్కడ టేబుల్ ఉంటుంది. అక్కడ చిన్న ఎవరైతే ఎవరి మనసానికి ఒక లాగా ఉంటుంది కదా, అందుకని ఒక చిన్న పూజ టైప్ లో చిన్న పెడుతున్నామండి.
ఏది
పూజ రూమ్ లాగా.
పూజ రూమ్ టైప్
నైస్.
అంటే మ్యాక్సిమం పూజ రూమ్ అంటే ధ్యానం అంటే పూజ రూమ్ ఉండదులే.
ఉండదు.
అదే
అంటే ఇప్పుడు మెడిటేషన్ బుక్స్ ఉంటాయి చూసారు, అవన్నీ పెట్టుకోవడం బాగుంటుంది.
నా బుక్ పెట్టుకోవడానికి. Yes, good good good, super super good.
ఎన్ని ఫ్లోర్స్ సార్ మొత్తం?
3 గ్రౌండ్.
3 ఫ్లోర్.
Brother number తీసుకోండి తమ్ముడు.
నెంబర్ తీసుకో మా.
సార్ నెంబర్.
మీరు చేసే పనిలో మంచి 10 మంది ఉపయోగకరం.